To my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను all mix costly sarees, chikankari georgette sarees, గజ్జి సాటిన్స్, మష్రూలు అన్నీ కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చూసుకోండి. అండ్ శారీస్ నచ్చితే కనుక ఆఫర్ వీడియోస్ అండి ఇవన్నీ కూడా. మంచి మంచి georgette sarees, pure chikankari georgette saree. Last madam chikankari georgettes అయితే కంప్లీట్లీ స్టాక్ అవుట్ అండి. చికెన్ కారీ జార్జెట్ శారీ అయితే కంప్లీట్గా స్టాక్ అవుట్ అండి. శారీస్ అయితే total stock out. This is the last and final video అండి. చికెన్ కారీ జార్జెట్ కనిపిస్తుందా థ్రెడ్ వర్క్ నీట్గా? సో ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది. ప్యూర్ శారీ అండి, ప్యూర్ చికెన్ కారీ జార్జెట్ శారీ. ఇదే శారీని 3500 కూడా మనం సేల్ చేసాము. ఇది హైట్ తక్కువే వస్తుందండి, రోలింగ్ పెట్టించుకోవాలి. హైట్ మాత్రం 5'4", 5'3" లాస్ట్ అండి, ఇంకా అంతకు మించి కూడా హైట్ అయితే రాదు. శారీ కాస్ట్ 2200కి ఇచ్చేసేస్తాను మేడం. రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ వస్తుంది. టోటల్ శారీ 2200, 2200 అండి, ఫ్రీ షిప్పింగ్. 2200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 2200 madam, free shipping. Colour combination అండి, pure chikankari georgette sarees. Sarees అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. రేట్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నామండి. 3500. బయట మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మినిమం 7-8 థౌజండ్ లేనిదే ఈ శారీస్ అయితే లేవు. ఎందుకంటే దాదాపుగా 4000 నుంచి 5000 దాకా ఖరీదులు పడతాయి. అంటే రకరకాల డిజైన్స్ అయితే ఉంటాయి. ఇది కొంచెం షార్టేజ్ అండి, రోలింగ్ అయితే కన్ఫామ్గా పెట్టించుకోవాలి. శారీ కాస్ట్ 2200. పర్పుల్ కలర్ కాంబినేషను, ఇది వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ అండి. ఆల్ ఓవర్ హెవీ వర్క్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది శారీ. 2200, 2200కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. కంప్లీట్ శారీ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా అంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. చాలా బాగుంది, చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. 2200 madam, 2200. AP, Telangana, Chennai, Bengaluru free shipping. Other states will charge shipping extra. Super combination అండి, highlight piece, highlight of the design. చాలా చాలా బాగుంది శారీ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఎక్స్క్లూజివ్ అండి, ఎక్స్క్లూజివ్ డిజైన్. ఇది చూడండి ఎంత బాగుందో, కలర్ చాలా బాగుందండి శారీ అయితే. 2200 లాస్ట్ అండ్ ఫైనల్ అండి. Chikankari georgettes completely stock out. 2200కి next piece అండి, పింక్ కలరు. బట్ డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు. కనిపిస్తుందారా డిజైన్? దగ్గరగా చూపించి నీట్గా. 2200, 2200, shipping free. Other states compulsory shipping extra pay చేయాల్సిందేనండి. Design కనిపిస్తుందా క్లారిటీగా? చాలా బాగుందండి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, భలే ఉంది శారీ కాంబినేషను. 2200. నెక్స్ట్ అండి లైలాక్ షేడు, ప్యూర్ అండి, pure handloom chikankari georgette sarees, lilac shade. ఈ షేడ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. Very beautiful saree, designer piece. 2200 madam, 2200.
2200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అండి. నెక్స్ట్ పీస్ అండి, red colour combination, all over heavy work వచ్చింది. 2200, 2200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. చూడండి, red colour last and final sari, red colour combination 2200, 2200 free shipping. Next sari అండి, గాజీ సాటిన్, చాలా బాగుంటుంది. ఇది కూడాను బ్యూటిఫుల్ శారీ అండి. శారీ నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి. గజ్జీ సాటిన్, రెడ్ గజ్జీ సాటిన్. నెక్స్ట్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ ప్యూర్ గాజీ సాటిన్, 2300, 2300 madam, free shipping. Sari కావాలనుకుంటే టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, 8143140869. ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. బయట 5-6 వేలు లేనిదే ఈ శారీ అయితే రావట్లేదు. మినిమం 5000 లేనిదే ఈ శారీ అయితే లేదు. ప్యూర్ గజ్జీ సాటిను, చాలా బాగుంటుంది. రెడ్ కలర్ శారీ 2300, 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ నచ్చితే కనుక నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. వెరీ బ్యూటిఫుల్ అండి, వెరీ బ్యూటిఫుల్ శారీ కూడా సూపర్బ్గా ఉంది. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఐస్ బ్లూ అండి. శారీ మాత్రం ఏక్దమ్ super piece, full highlight piece అండి. అసలు దీనికి బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజు. ఇది 2200కే ఇచ్చేసేస్తాను, 2200 madam. Ice blue sari, blouse రాలేదు, సూపర్ శారీ అండి. వితౌట్ బ్లౌజు 2200కే ఇచ్చేసేస్తాను. బ్లౌజ్ లేని కారణంగా 2200, 2200కి ఈ శారీ అయితే ఇచ్చేసేస్తాను. శారీ డిజైన్, ఫ్యాబ్రిక్ అంతా చూసుకోండి, అంతా కూడా బాగా వస్తుంది. గుంటూరు అండి మంది షాపు, అమరావతి రోడ్డు, నగరాలు. షాప్ విజిటింగ్ ఆల్సో అవైలబుల్గా ఉంది. సో విజిట్ చేసైనా మీరు కలెక్షన్ అనేది బై చేసుకోవచ్చు. 2200 ఇది. ప్యూర్ ikatara బనారసి పట్టు శారీస్ అండి. మేడం ఈ శారీస్ ఏదైనా మినిమం 8000 రూపాయలు. ఇప్పుడు నేను చూపిస్తుంది pure ikatara Banarasi tissue, ikatara Banarasi tissue అండి. టిష్యూ పట్టు ఇది, లైట్ వెయిట్ మేడం, చాలా బాగుంటుంది. మల్టీ లైట్ వెయిట్ అండి. కలర్ అయితే సూపర్ కలర్ అసలు. గోల్డ్ మెహందీ గ్రీన్ మిక్స్ అయింది ఈ షేడ్ లో కనిపిస్తుందా? కాంట్రాస్ట్ రెడ్ పింక్ బార్డర్ అండి. Border is the highlight. Minimum 8000 starting price అండి. ఈ ఫ్లవర్ బంచ్ అనేది మొత్తం అంతా కూడా వీవింగ్, పైతని వీవింగ్. బ్యాక్ సైడ్ క్లారిటీగా చెప్తాను చూసుకోండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఒకసారి చూడండి. ఇదంతా కూడా పైతని ఇచ్చి వీవింగ్. టిష్యూ ఇప్పుడు కనిపిస్తుందా షైనింగ్? బ్యాక్ సైడ్ టిష్యూ కనిపిస్తుంది కదా. సో ప్యూర్ బనారసి ikatara tissue పట్టు శారీ అండి. Pure sari, dry wash only. ఇప్పుడు నేను చూపించే శారీ ఏదైనా కూడా మినిమం 8000 రూపాయల శారీస్. ఇది లాట్ ప్రైజు, చాలా తక్కువ ధరకి క్లీన్ స్వీప్ ఐటమ్స్లో అయితే ఇచ్చేసేస్తున్నాను. అండ్ హ్యాండ్ పెయింట్ లాగా 2-3 కలర్స్ వచ్చినాయి చూడండి ఫ్లవర్లు.
చూసారా, 2-3 కలర్స్ వచ్చినాయి అండి. ప్యూర్ బనారసి ikatara పట్టు sari, light weight, premium quality and running లో మనకి మంచి బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. శారీ చాలా అంటే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 2500, 2500. షిప్పింగ్ కూడా ఫ్రీ వచ్చేస్తుంది. నచ్చితే వాట్సాప్ చేయండి. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి, కొన్న రేటు కన్నా కూడా తగ్గించి అమ్మేస్తున్నటువంటి కలెక్షన్ 2500. రేటు కన్నా కూడా తగ్గించి అమ్మేస్తున్న మరొక శారీ ప్యూర్ బనారసి ikatara పట్టు శారీ అండి. పైతని, బనారసి పైతని అండి. సో ఇదంతా కూడా ప్యూర్ అండి, ఒరిజినల్ శారీ, చాలా బాగుంటుంది ఈ శారీ కూడాను. సో బ్యూటిఫుల్ శారీ అండి, కాంబినేషన్ అయితే హైలైట్ వస్తుంది. ప్యూర్ బనారసి ikatara పైతని, ఇదంతా కూడా పైతని అండి. ఒకసారి మీరు కావాలంటే చూసుకోవచ్చు. టోటల్ ఇదంతా కూడా మనకి పైతని అయితే వస్తుంది. సూపర్ శారీ అండి. నచ్చితే వాట్సాప్ చేయండి. బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. ఎంటైర్ లైట్ వెయిట్ అండి, pure sari, dry wash only. Banarasi saris ఇవన్నీ కూడా బరువులు వస్తాయి అనుకుంటారు, కానీ ఇప్పుడు ప్రజెంట్ బనారస్ ఐటమే బాగా ట్రెండింగ్లో అయితే ఉందండి. Total sari light weight, pure ikatara Banarasi పట్టు శారీ. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ లేదు. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. కొన్న దానికన్నా కూడా నేను ఈ ఐటమ్ అంతా కూడా ఆల్మోస్ట్ ఒకటి అర మిగిలినటువంటి ఐటమ్స్, కొన్ని క్వాంటిటీ ఎక్కువ వచ్చిన స్టాకు. సో చూడండి, 8000 రూపాయల పైన ఉండే శారీ అండి. సో ప్యూర్ శారీ, శారీ మొత్తం గోల్డ్ వీవింగ్ డిజైన్ బంచు చూడండి. ఇక్కడ వరకు షోల్డర్ ఇదంతా ప్రిల్స్ అంతా కూడా డిజైన్ ఇచ్చారు. హైలైట్ అంటే హైలైట్ మేడం. నంబర్ 1 ఐటమ్ 2500, 2500కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలి అనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ శారీ అండి మేడం, బార్డర్ చూడండి, ప్యూర్ టిష్యూ పైతని బార్డర్ అండి. ఈ బార్డర్ చూస్తున్నారా? ఈ బార్డర్ చూస్తున్నారా? ఈ బార్డర్లోనే ఇది ప్యూరా కాదని తెలిసేది. ఒరిజినల్ బనారసీ శారీ అండి, ఒరిజినల్ బనారసీ శారీ. మీకు కథాన్కి ఇంత షైనింగ్ రాదు, ఇంత డెప్త్ రాదు, ఇలా రాదు కథాన్కి. మీకు కావాలంటే చూడండి, బ్యాక్ సైడ్ చూడండి. కథాన్ క్వాలిటీలో 1600కి అమ్మే కథాన్లో ఈ టైప్ రాదు మునియా బార్డర్. మీకు అర్థమవుతుందండి నేను చూపించింది? మీకు అర్థమైందా? మీకు అర్థమైంది కదా క్వాలిటీ ఇప్పుడు అర్థమైంది కదా రేటు తేడా ఎందుకు వచ్చింది అనేది. ఇదే శారీకి 1600 రూపాయల శారీ నేను అమ్మాను. సేమ్ డౌట్ మా వాళ్ళకు కూడా వస్తుంది, ఇది మనం 1600కి అమ్మాం కదా అని. కానీ క్లియర్గా పైతని అండి, ప్యూర్ పైతని, ఇది ప్యూర్ పైతని పిచ్వాయి అండి. సో చాలా అంటే చాలా కాస్ట్లీ అండి, ఎక్స్పెన్సివ్ శారీ, ప్యూర్లీ పైతని పిచ్వాయి శారీ అండి. సో చూడండి, ఇదే శారీ నేను 1600 2000 రూపాయల్లో కతాన్ శారీలో నేను అమ్మా. ఇది ప్యూర్ బనారసి అండి, ఒరిజినల్ జరీ చూడండి, మీకు జరీ అంచు అనేది ప్యూర్ చాలా బాగా వస్తుంది, ప్యూరిటీ వస్తుంది బనారసి శారీ. పిచ్వాయి డిజైను, ఇది బ్లౌజ్ అండి, బ్రొకెట్ బ్లౌజు, మునియా బార్డరు.
హైలైట్ పీస్ మేడం. ఇదే శారీ మీకు కంకటాలో కానీ లేకపోతే కళామందిర్ కానీ కళానికేతన్లో కానీ ఎక్కడైనా కూడా మినిమం 8,000 రూపాయల శారీ అనేది కంపల్సరీ అండి. ఈ శారీ అయితే మాత్రం మనం ఇస్తున్న price dead loss of price అండి. కేవలం అంటే కేవలం 2,300. కన్నా దానికన్నా కూడా లాస్కి అమ్మేస్తున్న స్టాక్ ఇది. 2,300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్క పీస్ ఉంది, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. 3,000 రూపాయలు ఖరీదు, 2,300కి ఇస్తున్నాం. దాదాపు 700 రూపాయలు అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా కలిపితే 800 లాస్ ఇందులో మనకి ఒక్క శారీలో. మేము శారీ అమ్మితే వచ్చేది 300 అండి. 3,000 కొంటే 3,500 మేము అమ్ముతుంది, ఫ్రీ షిప్పింగ్ అమ్ముతున్నాం. సో కాబట్టి శారీ మీద ఓన్లీ 300 ప్రాఫిట్ మాత్రం మేము తీసుకుంటున్నాం అండి. చాలా క్లియర్గా డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ కొన్న దానికన్నా కూడా తగ్గించి అమ్మేస్తున్నాను 2,300 అండి. బనారసి పైతని, బనారసి పట్టులో ఇంకొక శారీ అండి, ఇక్తారా బనారసి పట్టులో. సో ఇది కూడా అంతేనండి, క్లీన్ స్వీప్ స్టాక్లో అయితే ఇస్తున్నాను. ఇవన్నీ కూడా కొన్న దానికన్నా కూడా తగ్గించి చేస్తున్నాను. ఒరిజినల్ బనారసి పట్టు శారీ అండి, బ్లూ కలరు. వీవింగ్స్ చూడండి, షైనింగ్ డెప్త్ తెలుస్తుంది. మేము 1600ది 1600లోనే అమ్ముతామండి, వీటిలో కలపం. ఈ రేట్లువి ఈ రేట్లలోనే అమ్ముతాం. ఇది 3500కు అమ్మిన శారీ, 3500 కొనుక్కున్న శారీయే కస్టమర్స్. కాకపోతే క్వాంటిటీ చాలా ఎక్కువ వచ్చేసినాయి. ఇవి అన్నీ ఫైనల్గా అమ్మిపోగా 1-2 ఉన్నాయే నేను లాస్ట్కి అమ్ముతుంది. బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే, బ్లూ కలర్ శారీ. ఇది రంజాన్ స్పెషల్గా తీసుకోండి. రంజాన్కి ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక చక్కగా మంచి శారీ. ఇది కూడా అంతే, 2,000 రూపాయలకి ఇచ్చేసేస్తున్నా. 2000కి వేస్తున్నాను. ఫ్రెష్ శారీ, డ్యామేజ్ కాదు, ప్యూర్ బనారసి పట్టు శారీ అండి. 2000 కావాలనుకుంటే తీసేసుకోండి. నెక్స్ట్ అండి, next sari pure tissue half and half వచ్చిందండి. ఇది కూడా ఇది 3500 రూపాయల శారీ అండి. ఇప్పుడు ఇవన్నీ మేము 3,500కి అమ్ముతుంది. సో ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీసు. అండ్ ఇదంతా కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ మీటర్ బ్లౌజ్ వచ్చింది, హాఫ్ అండ్ హాఫ్ అండి శారీ. ఇది కూడా నేను చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నాను. ఇది ప్యూర్ టిష్యూ ఇక్తారా టిష్యూస్ అండి. Pure tissue sari, colour snuff colour, maroon snuff colour combination అంటారు కదా, ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ వస్తుందండి, హాఫ్ అండ్ హాఫ్ బాగుంటుంది శారీ అయితే కనుక. ఇదిగోండి మీకు ఇక్కడ కట్ అయితే వస్తుందండి. కట్ ఏం కనిపించదు, కాకపోతే మీకు క్లియర్గా చెప్తున్నాను, కొనుక్కునే కస్టమర్కి శారీ ఒకసారి ఐరన్ చేయించుకోండి, ఓకేనా? మేము ఫోల్డింగ్ ఓపెన్ చేసేసాం కాబట్టి ఐరన్ చేయించుకోండి. హాఫ్ అండ్ హాఫ్ మిగతా శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా డిజైన్ అయితే వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్, ఆల్రెడీ బ్లౌజ్ కూడా నేను మీకు చూపించాను. శారీ ఫోటో మాత్రం ఈ విధంగా క్లియర్గా అండ్ క్లారిటీగా పెట్టండి అండి, ఇలా వచ్చేలా పెట్టండి. మాకు సో శారీ వచ్చినాక ఒకసారి ఐరన్ చేయించుకోండి. 2300, 2300 madam, free shipping. 2300కి డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. సో ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. 2300కే ఇస్తున్నాను, 2300కే ఇస్తున్నాను. షిప్పింగ్ కూడా మీకు ఫ్రీ వచ్చేస్తుంది. శారీ అండి, పర్పుల్ కలర్ గజ్జి సాటిన్, ప్యూర్ ikatara Banarasi tissue గజ్జి సాటిన్ మష్రూలు ఇలా అండి. మొత్తం అంతా కూడా క్లీన్ స్వీప్ చేస్తున్నాము. కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా చాలా తగ్గించి అయితే ఇస్తున్నాము. కావాలి అనుకుంటే తీసేసేసుకోండి. ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు, ఫంక్షన్స్ సేల్ ఉన్న వాళ్ళు, ఎగ్జిబిషన్స్ ఉన్న వాళ్ళు, స్టాల్స్ పెట్టుకునే వాళ్ళు, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళందరికీ కూడా డబుల్ టైమ్స్ ప్రాఫిట్స్ అయితే కన్ఫామ్గా వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వీవింగ్ అయితే వస్తుందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్, ప్యూర్ గజ్జి సాటిన్, హైట్ మాత్రం 5'5" వరకే వస్తుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. కంప్లీట్ శారీ అండి. ఎంటైర్ కాంబినేషన్ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. సూపర్ డూపర్గా ఉందండి. అండ్ రన్నింగ్ లో మనకి ఈ విధంగా బ్లౌజ్, హ్యాండ్ కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం. చాలా అంటే చాలా బాగా వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2300, 2300కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాను. 2300 madam, free shipping. Mashru tissue అండి, మష్రూ టిష్యూ శారీ. వన్ సైడ్ వచ్చేటప్పటికేమో మష్రూ, వన్ సైడ్ వచ్చేటప్పటికి మష్రూ, వన్ సైడ్ ఏమో టిష్యూ. ఇది చూడండి, ఇప్పుడు మీకు మష్రూ టిష్యూ రెండు కలుస్తాయి చూడండి, నేత క్లియర్ గా కనిపించిద్ది. ఇప్పుడు చూసారు కదా, టిష్యూ చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్యూర్ మష్రూ టిష్యూ శారీ సూపర్ అంటే సూపర్ గా ఉంది. డార్క్ గ్రేప్ జ్యూస్ కలర్. ఇది హైట్ కూడా బాగా వస్తుందండి. 5'5", 5'6", 5'7", 5'8" ఉన్న వాళ్ళకి కూడా మనకి మంచి హైట్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. And complete sari, entire sari combination మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. 2500, 2500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. 2500, 25 శారీ అండి. వావ్, ఎంత బాగుందంటే అంత బాగుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్, రెండు వైపులా కూడా పిచ్వాయి డిజైన్ అయితే వస్తుంది. పర్పుల్ కలర్ ప్యూర్ మష్రూ అండి. ఓన్లీ మష్రూనేనండి, not tissue. నేను ఏ ఫ్యాబ్రిక్ అయితే ఆ ఫ్యాబ్రికే క్లియర్గా చెప్తానండి కస్టమర్స్కి అయితే మాత్రం. వీడియో వినండి ఒకటికి రెండు సార్లు. శారీ చెప్పేటప్పుడే ఫ్యాబ్రిక్ కూడా చెప్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకొని ఆర్డర్స్ ఇవ్వండి. చాలా బాగుంది చూడండి, రెండు వైపులా వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. పర్పుల్ కలర్ కాంబినేషన్, రెండు వైపులా డిజైన్ అండి. సో క్లియర్గా ఫోటో అనేది తీసేసుకోండి, ఎంత బాగుందో. రెండు వైపులా బార్డర్ వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుందండి శారీ కాంబినేషన్ అయితే కనుక భలే ఉంది. హైలైట్ పీసు. 2500, 2500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. 2500, 25. రెడ్ కలర్, ఇది కూడా హైట్లు బాగానే వస్తాయి. షార్టేజ్ వచ్చేది షార్టేజ్ చెప్తున్నా, హైట్ బాగానే వస్తుంది. రెడ్ కలర్ అండి, అసలు జరీ ఉంది, ఎంత బాగుందండి.
సో మష్రూ గాజీ అండి, ఇది కూడాను సూపర్ గా అయితే వచ్చింది. వీటిల్లో హెవీలు ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ వీవింగ్ అయితే చూడండి, రంజాన్ కి చాలా బాగుంటుంది. యానిమల్ ప్రింట్స్ కానీ ఫిగర్ డిజైన్స్ కానీ వీటిల్లో లేవు కాబట్టి ఈ డిజైన్ అయితే మీరు తీసుకోవచ్చు. బాగుంది డిజైన్ కూడా, హెవీగా వచ్చింది. చాలా అంటే చాలా థిక్ గా అయితే వచ్చిందండి. మంచి గజ్జి సాటిన్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే డిజైన్ అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. రెడ్ కలర్ శారీ, శారీ అయితే హెవీగా అయితే వస్తుంది. Another gorgeous piece. Sari cost 2500, 2500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ do like అండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.